అందరికీ నమస్కారం. రాహుల్ గాంధీ పట్టు వదలని విక్రమార్కుడులాగా ఎన్నికల సంఘాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈ సందర్భంగా most famous anchor journalist Rajdeep Sardesai బీహార్లో ఎస్ఐఆర్ అంటే ఓటర్ల లిస్టు ప్రక్షాళన ఏదైతే ఉందో ఇది ఎన్నికల సంఘం దురుద్దేశపూర్వకంగా చేస్తోందా అని మాజీ chief election commissioner N Gopalaswami గారిని ఒక టీవీ డిబేట్లో ప్రశ్నించాడు. ఆ ప్రశ్న, ఆయన ఇచ్చిన సమాధానం ఒకసారి మనం చూసుకుంటే మంచి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రాజ్దీప్ ప్రశ్న ఏమిటి అంటే, మీరు బీహార్లోని ఎస్ఐఆర్ లేదా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ గురించి చెప్పిన విధానం ఆసక్తికరంగా ఉంది సార్. ఈ ఎస్ఐఆర్ అనేది నిజంగా ఓటర్ల జాబితాను పరిశుభ్రం చేయడానికి చేసే వ్యాయామమా, కసరత్తా, లేకపోతే ప్రతిపక్షం చెబుతున్నట్లుగా నిజమైన ఓటర్లను తప్పించటం, వారిని ఓటు హక్కు నుంచి పక్కకు జరపడం జరుగుతోంది అని మీరు అనుకుంటున్నారా? దీనికి మాజీ సిఈసి గోపాలస్వామి గారి సమాధానం, ఈ ఆరోపణ పూర్తిగా తప్పుడు ఆరోపణ. ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. 2007లో యూపీలో ఎన్నికలకు ముందు ఇలాగే మేము హౌస్ టు హౌస్ చెక్ చేశాం. అప్పట్లో మేము 52 లక్షల పేర్లను తొలగించాం, 25 లక్షల కొత్త ఎంట్రీలు చేశాం. ఇదే విషయం కర్ణాటకలో 2007, 2008లో కూడా జరిగింది. 2008 ఎన్నికలకు ముందు చాలా సవరణలు చేయాల్సి వచ్చింది, ఎందుకంటే డేటా అప్ టు డేట్లో లేదు. ప్రతిరోజు ప్రతి నిమిషం ఆ పని చేయటం అసాధ్యం. ఒకసారి కర్ణాటకలోని కొన్ని జిల్లాల్లో దాదాపుగా ఏడాది పాటు ఒక్క మరణం కూడా నమోదు కాలేదు. నేను సరదాగా వాళ్ళని అడిగాను, మీరు ఏదైనా ప్రత్యేకమైనది తింటున్నారా అని, ఎందుకంటే మరణం ఒక్కటే లేని పరిస్థితి ఉంది అక్కడ. ఓటర్ల లిస్టులో తప్పులు తప్పక జరుగుతూ ఉన్నాయి, జరుగుతాయి కూడా. బీహార్లో జరుగుతున్న పని 2007లో యూపీలో జరిగిన దానికి సమానమే. 2008లో కూడా మేము పరిశీలిస్తే చాలామంది ఇళ్లల్లో లేరు, మరికొంతమంది మరణించిపోయినా పేర్లు కొనసాగుతూ ఉన్నాయి, కొందరు వేరే చోటికి వెళ్ళినా వారి పేర్లు ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ మనలాంటి దేశంలో సహజంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఓటర్ల జాబితా సవరణలు చేయకుంటే కనీసం 7 నుంచి 8% తేడా వస్తుంది. అదే 2 నుంచి 3 సంవత్సరాలు సవరణలు చేయకుంటే ఆ తేడా 20 నుంచి 25%కి పెరుగుతుంది అని సమాధానం చెప్పారు ఆయన. మరలా రాజ్దీప్ సర్దేశాయ్ గారు ఒక ప్రశ్న వేశారు. అయితే ఈ ప్రక్రియ బీహార్ ఎన్నికల ముందు రోజుల్లో, అంటే ఎన్నికలకు కొద్ది రోజుల ముందు త్వర త్వరగా జరుగుతోంది, మరింత పారదర్శకంగా అన్ని పక్షాలను విశ్వాసంలోకి తీసుకొని చేయాల్సి ఉంది కదా, లేదంటే ఆరోపణలు కొనసాగుతాయి కదా, ఈ కోణంలో మీరు ఎందుకు ఆలోచించట్లేదు అని ఆయనకి నచ్చేటటువంటి సమాధానం రాకపోవడంతో ఇంకాస్త డిఫరెంట్ వేలో ప్రశ్నించాడు. దానికి ఆయన ఇచ్చినటువంటి సమాధానం చూద్దాం. లేదు, ఎప్పుడూ ఎన్నికల ముందు రోజుల్లో మాత్రమే ఇది జరుగుతుంది, ఇది పారదర్శకంగానే జరుగుతుంది. గతంలో మాదిరిగా మేము ఇళ్ల ఇళ్లకు వెళ్ళి ఒకరి తర్వాత ఒకరిని చెక్ చేయడం కాకుండా ఈసారి ప్రతి ఇంటికి జాబితా ఇచ్చారు. మీ ఇంట్లో 4 ఓటర్లు ఉన్నారని చెబుతూ 4 షీట్లు ఇచ్చారు. వాటిని నింపి తిరిగి ఇవ్వాలని చెప్పారు. తిరిగి ఇచ్చేటప్పుడు ముగ్గురే ఉంటే నాలుగవ వ్యక్తి లేరు అని అర్థమవుతుంది. ఇది మరింత పారదర్శకత కోసం ముందడుగు. 20 ఏళ్ల క్రితం డిఎల్ఓలు జాబితాతో వెళ్ళి చెక్ చేసేవారు. ఇప్పుడు ప్రతి ఓటరుకు వారి ఇంటి అడ్రస్కి ఒక షీట్ ఇచ్చి సంతకం చేసి తిరిగి ఇవ్వమన్నారు. ఎవరైనా లేకపోతే బిఎల్ఓ ఇంటి వద్ద ఆ వ్యక్తి లేరు అని నోటు రాస్తారు. ఇలాంటి సమయంలో తప్పు లేదా కావాలని తొలగింపు జరిగే అవకాశం ఎక్కడుంది? ఈ దేశ దురదృష్టం ఏమిటంటే బాగా చదువుకున్నవారు, వయసులో పెద్దవారు కూడా నిజాలు తెలిసినా కూడా మోదీ లేదా బీజేపీ మీద ద్వేషంతో రాహుల్ మాటలకు ప్రచారం కల్పిస్తూ వ్యవస్థలపై అపనమ్మకం కలిగించే చర్యలకు పరోక్ష మద్దతు ఇస్తున్నారు. అటువంటి వారికి దేవుడు మంచి ఆలోచన ప్రసాదించుగాక అనేది ఆయన సమాధానంగా మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఓవరాల్గా రాహుల్ గాంధీ ఏదైతే ఈ ఓట్ చోరీ వ్యవహారాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నారో అది చాలా చోట్ల బూమరాంగ్ అవుతుంది. ఈ మధ్య ఆయన ఇచ్చినటువంటి కొన్ని ఉదాహరణల్లో ఎక్కడైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందో అధికారంలో కర్ణాటకలో, ఆ గెలిచిన స్థానంలో ఒక నియోజకవర్గాన్ని ఉదాహరణగా చూపించారు. అక్కడ ఓట్ చోరీ జరిగిందని. గెలిచింది కాంగ్రెస్ ఆయే, అంటే ఓట్ చోరీ ద్వారా కాంగ్రెస్ గెలిచిందా? ఇంత చిన్న చిన్న లాజిక్లు మిస్ అయిపోయి ఇదేదో కొత్తగా ఉన్నటువంటి లోపముగా ప్రొజెక్ట్ చేయాలని చూస్తున్నారు. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు, ఒక జెన్జీ ఉద్యమం మేము స్టార్ట్ చేయబోతున్నాం, నేను దానికి అధ్యక్షత వహిస్తాను, దేశంలోని చాలామంది ప్రజలు ఈ విధంగా నేపాల్లో ఎలాగైతే వచ్చారో అలాగే ముందుకు రావడానికి ఉన్నారు సిద్ధంగా, నేను దానికి లీడ్ చేస్తానని చెప్తూ ఉన్నారు. ఎంతవరకు సమంజసం, ఎంతవరకు కరెక్టు ఇలాంటి మాటలు లేదా ఈ రకమైనటువంటి ఆరోపణలు? ఈ రీసెంట్గా ఈ ఓట్ చోరీ అనే దానికి సంబంధించి ఆయన ప్రజెంటేషన్ ఇస్తున్న టైంలో డిజిటల్ ప్రజెంటేషన్ ఒక అతను అడిగాడు, అయ్యా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటున్నారు కదా, మరి ఈసీకి కంప్లైంట్ చేయొచ్చు కదా, కేసులు లాంటివి పెట్టొచ్చు కదా అని అంటే, నా దగ్గర ఆధారాలు అవన్నీ సంపాదించుకోవడం నా బాధ్యత కాదు. నా బాధ్యత ఏమిటి అంటే నేను అపోజిషన్ పార్టీ లీడర్ని కాబట్టి నేను గవర్నమెంట్ని ప్రెజర్ చేయడం నా బాధ్యత, నేను డెమోక్రసీని కాపాడడానికి కాదు ఇక్కడ ఉన్నది అంటాడు ఆయన. ఆయన మాటలు ఆయన అన్నాడు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, కుదిరితే ఈ వీడియో ఎండ్లో ఆ వీడియో కూడా జత చేస్తాను. ఇటువంటి ధోరణితో ఒక విపక్ష నాయకుడు వ్యవహరిస్తే నిజంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తప్పులు చేసినా కూడా ఆ ప్రశ్నించేటటువంటి వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుంది. కనుక రాహుల్ గాంధీ గారు ఫోకస్డ్గా ప్రజల కోణం నుంచి మాట్లాడాలి తప్ప ఏ పాకిస్తానో చైనానో అమెరికా కోణం నుంచి కాకూడదు అని చాలామంది కోరుకుంటూ ఉన్నారు. ఇటీవల పాకిస్తాన్కి సంబంధించిన ఒక క్రికెటర్, మాజీ క్రికెటర్ అఫ్రీది, వాడు చెప్తున్నాడు, ఆ బొకడాగాడు రాహుల్ గాంధీ సూపర్, చాలా బ్రాడ్ మైండ్తో ఉంటాడు, అందరినీ కలుపుకొని ముందుకు సాగుతూ ఉన్నాడు, మోదీ చాలా డేంజర్ అని. వాడు చెప్తే రాహుల్ గాంధీకి కితాబ్ ఇస్తే అది ఈయనకి వ్యతిరేకం అవుద్ది కదా, ఈయనకి డ్యామేజ్ అవుద్ది కదా. చిన్న చిన్న లాజిక్స్ మిస్ అవుతున్నాయి. మనల్ని శత్రు దేశాలు పొగుడుతున్నాయి అంటే మనం మన స్వదేశానికి ద్రోహం చేస్తున్నట్టు లెక్క. ఇటువంటి విశ్లేషణలు మరియు అంశాలు వార్తల కోసం bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.
आपने कहा सर कि आपके पास पुख्ता सबूत है, ब्लैक एंड व्हाइट सबूत है, तो क्या अगर ECI अभी जवाब नहीं देती है तो कोर्ट का रुख करेंगे, ये ऑप्शन है आपके पास, जाएंगे?
देखिए, मैंने कहा कि मेरा काम एज ऑपोजिशन लीडर नॉर्मल सिचुएशन में मेरा काम ऑपोजिशन का रोल है, सरकार पे प्रेशर डालने का रोल है। मेरा काम हिंदुस्तान के लोकतंत्र को बचाने का नहीं है। मेरा काम हिंदुस्तान के लोकतंत्र को बचाने का नहीं है।